కల్కంద గ్రామానికి చెందిన సత్యనారాయణ అనే ఒక వ్యక్తి తాను ఒక పని నిమిత్తం తాండూరు పట్టణానికి వచ్చేసి ఇందిరా చౌక్ దగ్గర మైనారిటీ దాని ముందట తన స్ప్లెండర్ ప్లస్ బైక్ని పార్క్ చేసి అతను హోటల్ లోపలికి వెళ్ళేసి వచ్చాడు. పోయేసరికి అతని బైక్ దొంగతనం జరిగింది అని చెప్పి మనకి తాండూరు పట్టణంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అట్లా అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ తర్వాత ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో విలియం మూన్ చౌరస్తా దగ్గర మన ఎస్ఐ కాశీనాథ్ అండ్ సిబ్బంది వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు వీళ్ళు వంశీకృష్ణ గౌడ్ అండ్ మరియు బొడ్డే జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు ఆ స్ప్లెండర్ ప్లస్ వాహనాన్ని నడుపుకుంటూ వెళ్తుంటే అతను ఆపి చెక్ చేయడం జరిగింది. ఆ వెహికల్ యొక్క పత్రాలు లేవు, దానికి ఓనర్షిప్ పర్టికులర్స్ ఇవ్వడం వాళ్ళు లేదు.
కృష్ణ నరేష్ జర చెయ్యి.
దాన్ని వాళ్ళు క్వశ్చన్ చేయడం వల్ల వాళ్ళు ఈ బండిని దొంగతనం చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు.
నరేష్
వాళ్ళని విచారించగా తెలిసిందేమంటే వాళ్ళు ఇది బైక్తో కాకుండా ఇంకా ఐదు బైకులు, టోటల్గా 6 బైకులను వాళ్ళు దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది.
కృష్ణ అడ్డం వస్తుంది.
ఈ 6 బైక్స్లో 2 బైక్స్ యాలాల పోలీస్ స్టేషన్కి సంబంధించి నమోదైనాయి. ఒకటి హీరో హోండా స్ప్లెండరు, ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వెహికల్, అది కాకుండా తాండూరు పట్టణానికి సంబంధించిన ఒక వెహికల్, ఇది కాకుండా వికారాబాద్ టౌన్కి సంబంధించి ఒక వెహికల్ ఉంది. మరో 2 వెహికల్స్ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో నుంచి దొంగతనం చేసినామని చెప్పినారు. ఆ వెహికల్ యొక్క ఇంకా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ కేసుకు సంబంధించి అనేది ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది. ఈ 6 బైక్స్ని మనం రికవరీ చేసి ఆ నిందితులు ఇద్దరిని కూడా కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క వెహికల్స్ని వాళ్ళ యొక్క వారి వారి ఇళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
నరేష్ చేయటం
అయితే వీళ్ళ ఇద్దరితో పాటుగా వీళ్ళకి మరో ఇద్దరు మైనర్ అబ్బాయిలు కూడా వాళ్ళకి సహకరించారు. వీళ్ళ గ్రూప్లో ఉన్నారు. ఆ ఇద్దరు మైనర్స్ వ్యక్తులు అయినందున వాళ్ళని సెపరేట్గా వాళ్ళకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ తదుపరి ఆ 2 బైక్స్ యొక్క ఓనర్షిప్ పర్టికులర్స్ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది.
ఇంకొక పర్సన్ పేరు ఏంటి సార్? ఇద్దరు ఉన్నారు కదా, ఒకరే చెప్పారు.
వంశీకృష్ణ అండ్ జస్వంత్ గౌడ్, బొడ్డే జస్వంత్.
వీళ్ళకి ఇంకా ప్రీవియస్లో ఏమైనా కేసు ఉన్నాయి సార్ బ్యాక్గ్రౌండ్?
ప్రీవియస్ హిస్టరీ ఉంది, వంశీకృష్ణ మీద ప్రీవియస్ హిస్టరీ ఉంది, అది కూడా విచారణ చేసి చెప్తాను.
సార్, వీళ్ళు మైనర్లు కదా, రిమాండ్ చేస్తారా జువెనల్ హోమ్కి ఏమన్నా?
జువెనైల్ మరో ఇద్దరిని అయితే రిమాండ్ ఉండదు, వాళ్ళకి హోమ్కి
వీళ్ళు మైనర్లు కాదు, వీళ్ళు మేజర్.
మీద డిస్ప్లే చేయాలి.
వాళ్ళ వివరాలు చెప్పడం కుదరదు.